హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో bobbatlu అదే భక్షాలు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇందుకోసం ముందుగా రెండున్నర గ్లాసుల శనగపప్పుని తీసుకుంటున్నాము. ఈ శనగపప్పుని పూర్తిగా కడిగిన తర్వాత కుక్కర్లోకి తీసుకోవాలి. అందులోకి రెండున్నర గ్లాసుల నీళ్లు పోసుకుని కుక్కర్ విజిల్ పెట్టి నాలుగు విజిల్స్ వచ్చినాక కుక్కర్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కావాలంటే శనగపప్పుని కాసేపు నానబెట్టి కూడా ఇలా ఉడకబెట్టచ్చు. bobbatlu పైన పోత కోసం పేర్ని రవ్వని తీసుకుంటున్నాము. పేర్ని రవ్వతో అయితే కనుక bobbatlu చాలా టేస్టీగా ఉంటాయండి. పేర్ని రవ్వ దొరకని వాళ్ళు బాంబే పిండి అని దొరుకుతుంది, దాంతో కూడా ఈ బొబ్బట్లను చేసుకోవచ్చు. ఈ పిండిని కూడా రెండున్నర గ్లాసులు తీసుకుంటున్నాము. అన్నీ సమాన కొలత తీసుకోవాలండి. మనం పేర్ని రవ్వ ఎంత తీసుకున్నామో అంతే శనగపప్పు అలానే బెల్లం కూడా తీసుకుంటాము. అన్నీ కూడా మేము రెండున్నర గ్లాసులే తీసుకున్నాము. ఈ పేర్ని రవ్వని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత నూనె వేసి నానబెట్టుకోవాలన్నమాట. దగ్గర దగ్గర వంద గ్రాముల నూనె దాకా వేసామండి. కలపటం మటుకు బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. మొత్తం నూనె ఒకేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా నూనె వేసుకుంటూ పిండిని తడుపుకోవాలండి. చివరిగా కూడా కొద్దిగా నూనె వేసి నానబెట్టుకోవాలన్నమాట. టైం ఉన్నప్పుడు రెండు గంటల పాటు ఈ పిండిని నాననివ్వండి. అప్పుడు bobbatlu చేయటం చాలా తేలిగ్గా వస్తుంది. ఇలా చివరిగా నూనె వేసి నానబెట్టుకోవాలన్నమాట. శనగపప్పు ఉడకపెట్టుకున్నాం కదా, అది ఉడికిన తర్వాత వేడి మీదనే బెల్లం కూడా సమాన క్వాంటిటీ అంటే టూ అండ్ హాఫ్ గ్లాసులు తురిమిన బెల్లాన్ని కలిపామండి. ఆ తర్వాత అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్నాము. రెండు గంటల సమయం తర్వాత ఇంకా bobbatlu చేస్తున్నాము. ఇందుకోసం ఆ గ్రీన్ కలర్ షీట్ వచ్చేసి bobbatlu చేయటానికి వాడతారండి. ఆ షీట్ మనకి దొరకపోయినా కూడా కొంచెం మందంగా ఉన్న పాలిథిన్ కవర్ మీద కూడా చేసుకోవచ్చు. నేనైతే జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదండి, వాటి మీద చేస్తాను. వాటి మీద అయినా చేయొచ్చు. ముందుగా ఆ గ్రీన్ కవర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని అప్పుడు ఈ పిండిని తీసుకుని ఇలా వెడల్పుగా ఒత్తుకోవాలి. అందులోకి మనం ఇప్పుడు పూర్ణం పెడతాము. పూర్ణం పిండిని ఇలాగా రౌండ్ బాల్ సైజులో తీసుకుని మధ్యలో పెట్టుకుని పైన పోత పిండిని ఇలా మడుచుకోవాలండి. అలా మడిచిన తర్వాత ఇలా రెండో వైపుకి తిప్పుకుని ఇలా వెడల్పు చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా కొద్దిగా ఒత్తుకున్న తర్వాత దానిపైన ఇంకొక పాలిథిన్ కవర్కి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఆ కవర్ని బోర్లిచ్చి వీడియోలో చూపిస్తున్న విధంగా బొబ్బట్టుని తయారు చేసుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత పైన కవర్ని తీసేసుకుని స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనాన్ని వేడి చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని ఈ బొబ్బట్టుని కవర్తో సహా వేసి ఇలా సపరేట్ చేసుకోవాలన్నమాట.
వీటిని బాగా నూనె వేసి కాల్చుకోవాలండి. ఈ బొబ్బట్లని రెండు వైపులా నూనె బాగా అప్లై చేసుకుని కాల్చుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ బొబ్బట్లని తినేటప్పుడు మటుకు కొంచెం వేడి చేసుకుని అప్పుడు నెయ్యి వేసుకుని తింటే కనుక చాలా కమ్మగా ఉంటాయండి. తినేటప్పుడు మటుకు వేడి బొబ్బట్ల పైన నెయ్యి వేసుకోండి, చాలా కమ్మగా ఉంటాయి. మరొకసారి బొబ్బట్టుని తయారు చేయటం చూద్దాము. ఇప్పటిదాకా మీరు కనుక వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. దాన్ని బట్టే అవసరమైన ఎంతోమందికి వీడియో రికమెండేషన్స్లోకి వెళ్తుంది. పూర్ణం పిండి మటుకు మెత్తగా ఉండాలండి. శనగపప్పు సరిగ్గా ఉడకపోతే కనుక ఇలా bobbatlu తయారు చేసేటప్పుడు శనగపప్పు బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అందుకనే పూర్ణం పిండిని మెత్తగా ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడకకపోతే మిక్సీ వేసుకోండి, మెత్తగా అవుతుంది. చూసారు కదా, ఇలా ఎడ్జిలో స్టవ్ మీద వేసిన తర్వాత అలా కొంచెం లాగితే బొబ్బట్టు వచ్చేస్తుందండి పెనం మీదకి. ఇక బాగా నూనె వేసుకుని రెండు వైపులా కాల్చుకోండి. కొత్తవారు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్లో చాలా రకాల pindi vantalu ఉన్నాయండి. మీరు కనుక చూడకపోతే pindi vantalu ప్లేలిస్ట్లో ఒకసారి చెక్ చేయండి. పిండిని మధ్య మధ్యలో అలా ఒకసారి మెత్తగా నలుపుకుని మళ్ళీ bobbatlu తయారు చేసుకోండి. పండగ అంటేనే ఇంటి నిండా చుట్టాలు ఉంటారు కదా, మేము కూడా అందరూ సందడి సందడిగా కూర్చుని పిండి వంటలు తయారు చేస్తున్నాము. మీరు కూడా ఈ సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేశారో కామెంట్లో తెలియజేయండి. ఇలానే మిగతా పిండిని మొత్తాన్ని కూడా బొబ్బట్లుగా తయారు చేసుకోవాలి. ఆంటీ పూర్ణాన్ని పెట్టి చేతిలోనే కలుపుతున్నారండి, అది ఎలాగో ఒకసారి చూడండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.